అందరికీ నమస్తే అండి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత కొంచెమైనా మానవత్వం ఉండాలి. మన జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన మీ అందరికీ గుర్తుంది కదా. వెళ్తా వెళ్తా ఇద్దరిని చంపేశాడు. ఇద్దరిని కావాలని చెప్పేసి చంపేశాడు. నేను ఎందుకంటున్నానంటే స్వయంగా ముందు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో ఒక వాహనం అని చెప్పేసి అని, లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వాహనం కాదు, అదొక ప్రైవేటు వాహనం అని చెప్పేసి అని చాలామంది మేధావులు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు, రుద్దే ప్రయత్నం చేశారు, అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు వచ్చిన వీడియో ఒకటి చూస్తే నిజంగా షాక్ అయ్యానండి. తొక్కేసింది ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి కారే. జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే కారు కింద ఒక వ్యక్తి పడిపోతే ఆ వ్యక్తిని కుక్కని లాగినట్టు లాగి బయట పడేసి పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి కారు కూడా ఆపకుండా, జగన్మోహన్ రెడ్డికి తెలిసండి మన కారు ఆల్రెడీ ఒక వ్యక్తి మీదకి ఎక్కేసింది, మనం ఒకరిని తొక్కించేసాము అని జగన్మోహన్ రెడ్డికి తెలిసి కూడా ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగకుండా తన అభివాదం చేసుకుంటూ వెళ్ళాడంటే మరి జగన్మోహన్ రెడ్డి మనిషి అనాలా పశువు అనాలా? నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు, పశువు కాదు, ఒక రాక్షసుడు. మీకు ఆ వీడియో చూపించే ప్రయత్నం చేస్తా. కమ్యూనిటీ గైడ్లైన్స్ పడుద్ది అనుకుంటా, పడినా పర్లా. క్లియర్గా చూడండి, కనబడుతుంది మీకు. అదిగో కేకలేస్తున్నారు, అదిగో అదిగో చూసారా మనిషిని చూసారా? నేను పూర్తిగా చూపించకూడదు కాబట్టి చూపించట్లా. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి అభివాదం చూడండి. అయినా సరే ఆడికి అసలు ఏమైనా సిగ్గు శరం ఏమన్నా ఉందా? ఏం జగన్మోహన్ రెడ్డి, నీ కారు కింద ఒక వ్యక్తి పడి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా సరే ఈ దిక్కుమాలోడు ఏం చేస్తున్నాడు చూసారు? అక్కడ అభివాదం ఇచ్చుకుంటున్నాడు, నమస్కారాలు చేస్తున్నాడు, జై జగన్ అని చెప్పిన అరుపులా. పిచ్చి నా కొడకలారు, మీరు మనుషులా దున్నపోతులరా? నాకు అర్థం కావట్లే అసలు. తెలుసు ఆల్రెడీ ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. తెలిసి కూడా నిస్సిగ్గుగా అసలు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, జాలి లేకుండా, అరే ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో మన కారు కింద పడిపోయి బతుకున్నాడు సచ్చాడు అని కూడా చూడకుండా ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మరి ఈ నా కొడుకులు మనిషి అనాలా దున్నపోతానాలా? ఇన్ని దీని జగన్మోహన్ రెడ్డి నేను దున్నపోత కన్నా దేంతోనో పోలితే పశువులతో కూడా నేను పోల్చకూడదయ్యా. మేము విన్నాళ్ళు కూడా నీ వాహనంలో అంటే నీ కాన్వాయ్లో ఏదో ఒక వాహనం అయి ఉంటుందేమోలే, పూర్తిగా తెలియకుండా మనం మాట్లాడకూడదనే ఉద్దేశంతో మేము మాట్లాడాల. ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత కూడా నువ్వు మనిషివి కాదు నిజంగా. నేను నిజంగా చెప్తున్నా, నువ్వైతే మనిషివి కాదు. మనిషి పుట్ట కాదు నీది, రాక్షస పుట్టక నీది. రాక్షస జాతిలో పుట్టాల్సిన వాడివి పొరపాటున మనిషిగా పుట్టేసా. కానీ ఏమంటే నీ సెక్యూరిటీ సిబ్బంది చెప్పరా, అక్కడ ఉన్న జనం కేకలేయట్లేదు, మనిషి పడిపోయి కింద, మనిషి పడిపోయి కింద అని చెప్పేసి అని పెద్ద పెద్ద అరుపులు అరవట్లేదా? అయినా సరే నీకు ఆ మాత్రం సోయి లేదా? ఆపాలని ఇంగిత జ్ఞానం లేదా? ఆపి నీకు అంబులెన్స్లోనో లేదంటే ఇతర ప్రైవేట్ వాహనంలోనో ఆ పెద్ద ఆయన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించాల్సిన బాధ్యత నీది కాదా? ఆ రోజు నువ్వు హాస్పిటల్లో చేర్పించి ఉంటే ఆ పెద్ద ఆయన్ని ఇమీడియట్గా ప్రాణాలు పోయి ఉండేవి కాదేమో. వదిలేశారు అంతే.
ఏదో అది కుక్కలు లాగినట్టు లాగారు, పక్కకు వదిలేశారు. దాదాపు ఒక అరగంట 40 నిమిషాల పాటు ఆ గాయాలతోనే వాటితోనే ఆ పెద్ద ఆయన నానా ఇబ్బందులు పడి హాస్పిటల్ తీసుకెళ్లేలాగా ఆయన చనిపోయాడు. హాస్పిటల్లోనే చనిపోయాడు ఆయన. మరి మిమ్మల్ని ఏమన్నారు అసలు? కానీ మీరు మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా మిమ్మల్ని? ఇంతకు మించిన దారుణం ఇంకొకటి ఉంటుంది ఎక్కడైనా ఉంటుందా? మళ్ళీ అదోసోలు చెప్పొద్దండి, జగన్మోహన్ రెడ్డికి ఏం తెలుసు అని అదోసోలు చెప్పొద్దు. తెలియదు అంతమంది సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డికి చెప్పరా? ఏం జరుగుతుంది ఏంటంటే చుట్టూ ఉన్న వ్యక్తులు చెప్పరా? వేరే కాదు కారు కాదండి, స్వయంగా జగన్మోహన్ రెడ్డి కారే కదా. రైట్ సైడ్ టైర్ కింద పడ్డాడు, లెఫ్ట్ సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. డ్రైవర్కి ఆల్రెడీ చెప్తున్నారు వచ్చి కార్యకర్తలు వచ్చి, నువ్వు తొక్కిచ్చేసారు ఎర్రి పాప నా కొడక అని చెప్పేసి అని. వెనకాతల సిబ్బంది ఉంటారు, సెక్యూరిటీ సిబ్బంది కూడా చెప్పారు ఆల్రెడీ. మరి జగన్మోహన్ రెడ్డికి తెలియజేయరా వాళ్ళు? ఏమంటే తెలీదా? దరిద్ర పెదవల్లారా, మళ్ళీ ఒకళ్ళని పరామర్శించడానికి ఇద్దరిని చంపుకుంటా పోవాలా? పైగా దాన్ని మళ్ళీ ప్రభుత్వం మీద నెట్టేస్తారా? సెక్యూరిటీ కల్పించలేదని చెప్పేసి మీరు తొక్కేసుకుంటూ వెళ్ళిపోతారా జనాన్ని? ఈ సైకో నా కొడుకులేమో కార్ల మీద ఎక్కి డాన్సులు వేస్తారా? ఏం మనుషులండి మీరు అసలు? అది కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? సైకోలా ప్రవర్తిస్తారేటండి? జోడు చూడండి, కారు మీద ఎక్కి డాన్సులు వేస్తున్నాడు వీడు. గంజాయి బ్యాచ్ అంతా గంజాయి నా కొడుకులు అందరూ కూడా 100కి 90% వీళ్ళు బెటాలియన్ మొత్తం అంతా గంజాయి బ్యాచే. గంజాయి కొట్టే వాళ్ళే, సోయి ఉండదు వాళ్ళకి. గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్లు ఎవడన్నా అంతే. మెజారిటీ వీళ్ళ బ్యాచ్లో వైసీపీ కార్యకర్తలు ఎవడన్నా ఉన్నాడంటే 100కి 90%, 99% గంజాయి బ్యాచ్. వాళ్ళకి ఒక క్రమశిక్షణ ఉండదు. ఎవడు ఎలా పోయినా పర్లేదు, తొక్కుకున్నా అన్నా పోతారు. సైకో నా కొడుకులు ఎలా ఇది ఎక్కి డాన్సులు ఎలా వేస్తున్నారు చూడండి అసలు ఒకసారి. జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం లేదా, సైకోగాలకి సిగ్గు శరం లేదు. ప్రాణాలు తీసేసారు. దీనిపైన ప్రభుత్వం తక్షణం స్పందించి జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా లోపల వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి బయట ఉండే అర్హతే లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి బయట జీవించే హక్కు లేదండి. ఇలాంటి వ్యక్తుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి క్రూర మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని బయట ఉంచకూడదు. నిర్దాక్షిణ్యంగా ఒక వ్యక్తిని చంపేసి మరీ వెళ్తున్నారంటే పరామర్శకి వీళ్ళ మనిషి పుట్టక కాదు వెళ్దే. మనిషి అన్నవాడు ఎవడైనా వెళ్తాడండి అలాగా? అంటే మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఒక వ్యక్తిని చంపేసి ఒక వ్యక్తిని ఎక్కిచ్చేసి ఎవడైనా సరే పట్టించుకోకుండా పోతాడు అలాగా? కనీసం మానవత్వం ఉండొద్దండి. పైగా ఏమన్నా అంటే ఇక్కడ ఎలివేషన్లో మళ్ళీ మన భజన కార్యక్రమాలు ఇక్కడ మామూలుగా ఉండవు కార్యక్రమాలు ఇక్కడ ఊదర కొట్టేశారు ఏకంగా. సాక్షిలో కావచ్చు, ఇతర మీడియా ఛానల్స్లో కావచ్చు, మన మేధావులు పేటీఎం గోలు ఇంకా కొంతమంది ఉన్నారుగా, వీళ్ళంతా కూడా ఊదర కొట్టేశారు. అబ్బాయి జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, జగన్మోహన్ రెడ్డి సుద్దపోస.
ఏంది శుద్ధపోస? ఎవడ్రా మీకు చెప్పింది శుద్ధపోస అని చెప్పేసి అని? జగన్మోహన్ రెడ్డి తెలిసింటే అక్కడికి అక్కడ ఆపేద్దుడు. తొక్కేసిందే జగన్మోహన్ రెడ్డి రా బాబు. ఇక్కడ స్వయంగా తన సొంత కార్యకర్తని తన కారుతో తొక్కేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ బయట ఎవడో కాదు తొక్కేసింది జగన్మోహన్ రెడ్డే. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు. ఎందుకు ఆపలేదు? ఎందుకు ఆపలేదు తెలుసా? ఇమీడియట్గా ఆపేసి ఆ పెద్ద ఆయన హాస్పిటల్లో చేర్పిస్తే ప్రాణాలతో బతికేస్తాడు. ఒకవేళ ఆయన ప్రాణాలతో బతికేసాడు అనుకోండి, మనం పరామర్శించడానికి ఉండదు. అతను చచ్చిపోయాడు అనుకోండి, అతను కొంపకి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి వస్తానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. శవరాజకీయం చేయడానికి మనం ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రాణాల కంటే శవరాజకీయాలు చేయడం చాలా ఇంపార్టెంటు. ఆ ఉద్దేశంతోనే సత్యసత్యాలే పర్వాలేలే, నాకు తెలిసి కావాలని ఎక్కిచ్చేసినట్టున్నారు నన్ను అడిగితే కనుక, కావాలని వీళ్ళు వేసేసారు. మళ్ళీ చూడండి ఇప్పుడు ఓ 4 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత వీళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు ఈ నీచుడు, ఈ నికృష్టుడు. తొక్కేసింది ఈడే, చంపేసింది ఈడే. మళ్ళీ పరామర్శ పెడితే పరామర్శించేది ఈడే. మళ్ళీ అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేది ఈడే. మరి మనిషి అనాలా నేను పశువు అనాలా అసలు? యాదృచ్ఛికంగా ఏదో అనుకోకుండా జరిగిన సంఘటన అంటే అది వేరే. కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటే దాన్ని ఎవడో కాదనలేడు. అనుకోకుండా జరిగిన సంఘటన అని చెప్పేసి మేము ఇప్పటివరకు కూడా మాట్లాడాల. పెద్దగా ఎందుకు స్పందించలేదు అనుకున్నాం. అనుకోని సంఘటన ఎవడో ఏదో గుద్దేసి వెళ్ళే దాన్ని జగన్మోహన్ రెడ్డికి ఆపాదించాడు కరెక్ట్ కాదని చెప్పేసి నిన్న రోజులు దాన్ని పెద్ద ఇష్యూ చేయలేదు మేము. ఇవాళ తొక్కేసింది నువ్వే అని తెలిసిన తర్వాత కడుపు రగిలిపోతుంది. ఇది తలని ఇంత కారు కింద ఆల్రెడీ పడ్డాడు మనిషి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి తెలుసు, తెలిసి కూడా ఎక్కడ ఆపకుండా పక్కన లాక్కెళ్ళి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే మనుషుల ప్రాణాలకు విలువ లేదు కదా మీకు. ఎంతసేపు శివరాజకీయాలే కదా. నీకెవడన్నా ఓటేస్తాడు అసలు? ఇంత నీచ నికృష్టుడు కదా నువ్వు, నీకెవడన్నా ఓటేస్తాడు అసలు? పనికి మన సొంట అలాగని చెప్పేసి అని పైగా మన సాక్షిలో కూర్చోబెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇప్పిస్తావా? నీకోసం ఇద్దరు బలైపోవాలా? ఎవడో బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని సచ్చినోడు కోసం నువ్వు వెళ్ళి ఇద్దరిని చంపుకుంటా పోతావా? పైగా ఆ నెపం మళ్ళీ తీసుకెళ్ళి ప్రభుత్వం పని నెట్టేస్తావా? ప్రభుత్వం నీకు లోకుగా దొరికిందా? చ కాస్త సిగ్గుపడి జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలండి. ఇంతకు మించిన ఆధారం ఎవడు సంపాదించలేమో నాకు తెలిసి. కళ్ళ కట్టినట్టు క్లియర్గా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి కాన్వాయే తొక్కేసింది. తొక్కేసి ఆపకుండా వెళ్ళిపోయారు నిర్లక్ష్యంగా. ఇది హిట్ అండ్ రన్లోకి వచ్చింది. నాకు తెలిసి బెయిల్ కూడా రాదు. ఇలాంటి కేసులకు బెయిల్ కూడా రాదు. జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా హిట్ అండ్ రన్ కేసులో అరెస్ట్ చేసి లోపల వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.